హలో అందరికీ, welcome back to our channel. ఇదైతే మొన్న ఎప్పుడుదో Saturday Sunday two days vlog అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి టిఫిన్ కావాలి అంటే ముందు రోజే పిండి అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకే దోశల పిండి అయితే రుబ్బుతున్నాను. నేనైతే ఎప్పుడు కూడా దోశలకి నానబెట్టాలి అంటే బియ్యం మినపప్పుతో పాటు మెంతులు, సగ్గుబియ్యం, శనగపప్పు, అటుకులు వేసి అయితే నానబెడతాను. ఎప్పుడు ఇదే అలవాటు అనమాట. అందుకే దోశలు కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. దోశలు క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా రావాలి అంటే ప్రాసెస్ అంతా కూడా మనం వేసేదాన్ని బట్టే ఉంటుంది. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ దోశలకి పల్లి చట్నీ చేద్దామని అయితే అన్ని ఫ్రై చేస్తున్నాను. నేనైతే దోశలోకి ఇలా పల్లి చట్నీ తింటాను, లేదంటే కొత్తిమీర టమాటా చట్నీ తింటాను. మిగతా ఏ చట్నీలు కూడా మనకి దోశలోకి అయితే అంతగా నచ్చవు. అదే ఇడ్లీకి అయితే ఇంకే చట్నీ అయినా పర్లేదులే అని అయితే తింటాము. ఇంతకీ మీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఇడ్లీ ఆర్ దోశ? నన్ను అడిగితే దోశనే అంటాను. ఇంకా దోశల విషయానికి వస్తే దోశలు క్రిస్పీగా రావాలి అంటే లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. అదే దోశలు సాఫ్ట్గా రావాలి అంటే ఇంకా స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా హై ఫ్లేమ్ పైన పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్య మేము డైలీ గుడికి వెళ్తున్నాం కాబట్టి నాన్ వెజ్కి అయితే చాలా దూరంగా ఉంటున్నాము. నచ్చిన కర్రీ ఏదైనా ఉంది అంటే అది నైట్ టైం పుల్కాలో తింటాం, లేదంటే దోశలు ఇడ్లీ పిండితో మినపట్టు అలా తింటున్నాం అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి అయితే తెచ్చుకున్న వెజిటేబుల్స్ అన్నీ సర్దుకోవాలి. ఒక్కసారిగా ఇన్ని టమాటాస్ ఏంటి అని చూస్తున్నారా? నిలవ పచ్చడికి అని చెప్పి తెప్పించాము. టమాటా కాస్ట్ అయితే చాలా తగ్గింది కదా, అప్పుడు తెప్పించామన్నమాట ఇవి. అదే రోజు సండే మా పెద్దత్తయ్య గారు అయితే ఇలా నోములు పట్టుకున్నారు. అన్నీ కూడా ఇలా సర్దుకుని అయితే పూజ చేసుకుంటున్నారు అనమాట. ఆ రోజే రామదేవుడి పూజ కూడా. ఇంకా పూజ అంతా అయ్యాక ఒక్కొక్కరికి ఇలా తాంబూలాలు అయితే ఇచ్చేసారు. ఈ నోముల్లో కూడా చాలా రకాలు ఉంటాయి కదా, ఇవి తీర్చుకోవడం కూడా చాలా మంచిదంట. మా అమ్మకైతే వెండి పువ్వు, బంగారు పువ్వు ఇలా ఇత్తడి ప్లేట్లో వాటర్ పోసి అయితే ఇచ్చారు. దాంతోపాటు ఒక శారీ, బ్లౌజ్ పీసు, కాటుక, కుంకుమ భరణి, లక్కజోలు, నల్లపూసలు లాంటివి కూడా ఇచ్చారనమాట. ఆ రోజు సండే కదా, లంచ్ లోకి అయితే వెజ్ పులావ్ చేసి మష్రూమ్ కర్రీ చేశాను. ఎంతైనా ఇలా పులావ్స్ లోకి చికెన్ ఫ్రై అసలు ఏమన్నా ఉంటుందా, డెడ్లీ కాంబినేషన్ కదా. కానీ ఇలా రెండు కూడా వెజ్ తింటుంటే అసలు తిన్న ఫీలింగే లేదు. ఇంకా కొన్ని డేస్ ఆగితే తినేయచ్చులే. మష్రూమ్స్ తినడానికి బాగానే ఉంటాయి కానీ ఇలా పై లేయర్ తీయడమే చాలా కష్టం. అలాగే నీట్ గా కడిగేసుకుని వండేసుకోలేం కదా, టైం పట్టినా కూడా ఇలా నీట్ గానే క్లీన్ చేసుకోవాలి. కర్రీలోకి ఇలా లాస్ట్ లో కాజు పేస్ట్ వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుద్ది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లంచ్ అయితే చేసాక మా బుడ్డోడైతే ఆచి ఆచి అని అంటున్నాడు అని చెప్పి వాళ్ళ అమ్మమ్మ ఇంటికి అయితే తీసుకెళ్ళాం. వెళ్ళగానే మా బుడ్డోడైతే అన్ని రూమ్స్ కూడా తిరిగేస్తాడు. వాడికి సడన్ గా లాంగ్ క్రాకర్స్ కనిపించాయంట, అంతే ఇంకా వెలిగిస్తారా సస్తారా అని అయితే కూర్చున్నాడు. ఆ క్రాకర్ వెలిగించవగానే అప్పుడేదో దివాళీ వచ్చేసినట్టు ఓ తెగ ఎగ్జైట్ అయిపోతున్నాడు అనమాట. ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పి మా అమ్మ అయితే గోంగూర ఒలుస్తుంటే నేను మా పెద్దమ్మ కలిసి మా వాడికి ఆమ్ తినిపిద్దామని డాబా పైకి అయితే తీసుకెళ్ళాం. కింద అయితే అస్సలు అన్నం తినట్లేదు, పైకి తీసుకువెళ్తానే తింటాడేమో అని చెప్పి పైకి అయితే తీసుకువెళ్ళాము. నన్ను నా చేతిలో గిన్నె చూసి ముందే పరుగులు పెట్టేస్తున్నాడు. ఈ డాబా పైన క్లైమేట్ ఎంత బాగుంటుందో, చుట్టూ గ్రీనరీగా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. మధ్యలోనే ఇల్లుంటాయి. మా బుడ్డోడైతే నన్ను చూసి అటు ఇటు తెగ పరిగెట్టేస్తున్నాడు ఎక్కడ తినాలో అని చెప్పి. ఇంకా చీకటి పడుతుందని కిందకు వచ్చేసి ఇంకా మా ఇంటికి కూడా వెళ్ళిపోయాము. రాగానే మా అమ్మ అయితే కరివేపాకు పొడికి అయితే అన్ని రెడీ చేసుకుంటుంది. మార్నింగ్ మష్రూమ్ కర్రీ ఉందని చెప్పి నైట్కి అయితే చపాతీ చేశాను. మా బుడ్డోడు అంత సైలెంట్ గా ఏం చేస్తున్నాడా అని చూస్తూ చూస్తూ చపాతీని అయితే అప్పడంలా చేస్తాను. ఇంకా తినక తప్పుద్దా, ఏదో ఒకటి అయితే కంప్లీట్ చేస్తాను. ఇంకెక్కువసేపు చూస్తే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది అని చెప్పి ఇంకా సండే వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్ లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.